అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఈ ధర్నా చేయడానికి గల కారణం ఏందన్న?
హాస్టల్లో చక్కగా వసతులు లేవన్న. ఎప్పటి నుంచో మేము ఇది ఇప్పటికి 58 నుంచి 78 ఇయర్స్ మధ్యలో బిల్డింగ్ అన్న. అది పర్టికులర్ టైం తెలియదు. టెక్నాలజీ హాస్టల్, మా కాలేజ్ టెక్నాలజీ కాలేజ్, మా హాస్టల్ టెక్నాలజీ హాస్టల్.
ఓకే.
1969.
అప్పుడు కట్టిన బ్లాక్ అన్నది 1969లో కట్టిన.
1969లో కట్టిన హాస్టల్. ఓకే.
ఒకసారి మీరు కావాలంటే బ్లాక్ చూపిస్తా.
ఓకే.
మొత్తం ఒక 35 నుంచి 39 రూమ్లు ఉన్నాయి. 39 రూమ్లలో 16 నుంచి 17 రూమ్లు ఖరాబ్ అయిపోయినాయి అన్న. మొత్తం సీలింగ్ కూడా పడ్డది. సరే రూమ్లో పోతే పోయినాయి, బాత్రూమ్లో అయినా చక్కగా ఉండాలి కదా. మా స్ట్రెంత్ ఈ యొక్క హాస్టల్ స్ట్రెంత్ 120 మంది. 120 మందికి ఇప్పుడు 4 ప్రజెంట్ పనిచేస్తున్నాయి. ఆ 4 ఇట్లలో నైట్ 2 కూలినాయి. ఎర్లీ మార్నింగ్ 6 o'clock ఇటు వాష్రూమ్కి పోతే ఇన్ మీద పడ్డది, మావన్ మీద పడ్డది. చిన్న పెచ్చువాడి అలర్ట్ అయ్యి బయటకు వచ్చిండు. ఇట్లా బయటకు రాగానే మొత్తం మొత్తం కూలింది కిందకి బొక్కవాడి. అదే మనుషుల మీద పడితే చచ్చిపోరా.
ఎవరైనా అధికారులు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ ఎవరైనా స్పందించిరా అన్న మరి?
ఇప్పటికి ఇంతవరకు ఒక్కరు స్పందించలే. మా కాలేజీలో వచ్చి మేము చేపిస్తాం చిన్న, చేపిస్తాం అమ్మ, మా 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 ఫ్యాకల్టీ మాకు సపోర్ట్ చేస్తున్నారు అంతే. మేము ఉంటాం, మీతో మేము ఉంటాం అనుకుంటా.
3 ఇయర్స్ నుంచి జరుగుతూనే ఉన్నది.
మా ఫ్యాకల్టీ మాకు సపోర్ట్ చేస్తున్నారు కానీ వీసీ నుంచి మాకు ఎటువంటి స్పందన రాలేదన్న.
మీ స్టూడెంట్స్ తరపు నుంచి ఏం కోరుకుంటున్నారన్నా?
మాకు జస్ట్ అవసరమైతే కొత్త హాస్టల్ కట్టేయాలా. ప్రెసెంట్ అయితే ఇప్పుడు దాన్ని రెనోవేట్.
కొత్త హాస్టల్ రెనోవేట్ చేసేది కాదు అది.
మేము అసలు ఇప్పుడు పోనీకి వాష్రూమ్స్ లేవు చక్కగా, ఏడ పోవాలా మేము? ఇంతవరకు వీసీకి స్టూడెంట్, క్యాంపస్ స్టూడెంట్ వాళ్ళకి కావాల్సిన పని ఉంటుందా, బయట వాళ్ళకి కావాల్సిన పని ఉంటుందా?
ఉస్మానియా యూనివర్సిటీ టెక్నాలజీ విభాగం సంబంధించినటువంటి బిల్డింగు దాదాపు అది పెచ్చులు ఊడిపోతున్నాయని ఎన్నో రోజులుగా విద్యార్థులు అందరూ కలిసి 100 సార్లు వీసీకి వినతి పత్రం ఇచ్చినా అధికారులు పట్టించుకోవడం లేదు. రీసెంట్గా ఈ టెక్నాలజీ విభాగంలో 120 మంది విద్యార్థులు హాస్టల్లో ఉంటున్నారు. హాస్టల్లో సరైనటువంటి సౌకర్యాలు లేవని చెప్పి ఉన్నత అధికారులకు, వీసీ యూనివర్సిటీ అధికారులకు ఎంత చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లేదు. రీసెంట్గా నిన్న రాత్రి జరిగినటువంటి సంఘటనలో ఇద్దరు అబ్బాయిలకు బాత్రూంలో ఉన్నటువంటి గోడ పెచ్చులు కింద పడి ఆ విద్యార్థులకు గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అవే కాకుండా 120 మంది విద్యార్థులకు 2 బాత్రూమ్లు మాత్రమే, 2 వాష్రూమ్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు అవి కూలిపోవడంతో విద్యార్థులు వాష్రూమ్ ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఇదే కాకుండా విద్యార్థులు ఉన్నటువంటి హాస్టల్కి సంబంధించి దాదాపు 70-80 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బిల్డింగ్ కాబట్టి ఆ బిల్డింగ్ పురాతన సంబంధించినటువంటి బిల్డింగ్, ఆ బిల్డింగ్ కూలిపోయేటటువంటి పరిస్థితిలో ఉంది. ఆ విద్యార్థులు చాలా విద్యార్థులు చాలా ఇబ్బంది గురవుతున్నటువంటి అది ఉంది. పొద్దున్న నుంచి విద్యార్థులు ఇక్కడ కూర్చున్నా ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఆ విద్యార్థులు అడుగుతున్నది ఒకటే, మాకు సపరేట్ ఒక హాస్టల్ భవనం నిర్మించాలి, హాస్టల్ భవనం మాకు చూపించి తక్షణమే హాస్టల్ భవనం చూపించి మాకు ఆ వేరే హాస్టల్కి షిఫ్ట్ చేయాలని చెప్పి ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా న్యాయమైనటువంటి డిమాండ్ కోరుతా ఉన్నారు. మాలాంటి విద్యార్థి సంఘాలు కూడా ఈ చేస్తున్నటువంటి టెక్నాలజీ విభాగంలో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా మా వంతు సపోర్టు వీళ్ళకి ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు విద్యార్థులతోటి ఫీజులు, సెమిస్టర్ల సెమిస్టర్ ఎగ్జామ్ సెమిస్టర్ల పద్ధతులతోటి ఎగ్జామ్ ఫీజులు వసూలు చేసుకొని డబ్బులు దందాలు చేయడమే కాకుండా ఇలాంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలి. ఆ విద్యార్థులకు సపరేట్ హాస్టల్ని వేరే హాస్టల్ సదుపాయం కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. తక్షణమే డిమాండ్ చేయనటువంటి వేరే హాస్టల్ వీళ్ళకి చూపినటువంటి పరిస్థితిలో ఈ విద్యార్థులు ఎప్పటి వరకు వీళ్ళకి చూపిస్తారు అప్పటి వరకు కూడా ఈ విద్యార్థులు అందరూ ఇక్కడే కూర్చుంటామని కూడా చెప్తా ఉన్నారు. వెంటనే వీసీ గారు స్పందించి వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ను స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం. We want justice! We want justice! We want justice! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want justice! We want justice! We want justice!
చెప్పడానికి.